మా ఊరు కాకపోయినా ఈ మారుమూల ప్రాంతానికి సినిమాలు వదులుకొని, టీవీ షోస్ వదులుకొని, నా లైఫే ఈ ప్రజలు.
ఎవడికి ఉపయోగం?
ఈ రోజుటి వరకు ఏ ఒక్క కార్యకర్త నాయకుడి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
నిజమా?
ఒక్కటైనా ప్రూవ్ చేస్తే మేము రాజకీయంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని కూడా సవాల్ చేస్తున్నాం.
Wish all the best. Career.
నీలాగా నేను YSR బిడ్డ YSR బిడ్డ అని వైఎస్ఆర్ పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకం కాదు.
ఆపుకోలేకపోతున్నాను రా.
ఇన్ని రోజులు రాజశేఖర్ రెడ్డి బిడ్డ అని అందరూ గౌరవించారు. కానీ ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి మనసు క్షోభించే విధంగా, ఆత్మ క్షోభించే విధంగా అభిమానులు కానీ వైఎస్ఆర్ గారి అభిమానులు కానీ ఎవరు తట్టుకోలేరు.
ఎందుకు?
ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ వల్లే ఈ రాష్ట్రం ముక్కలు చెక్కలైంది. కాంగ్రెస్ ఏదో గొప్పదని ఆవిడ చెప్పుకుంటుంది, మళ్ళీ మధ్య మధ్యలో నేను YSR బిడ్డ YSR బిడ్డ అంటారు.
వెనకమాల బ్యాక్ సైడ్ సంక నాకు.
దమ్ముంటే రమ్మని షర్మిలాకి ఛాలెంజ్ చేస్తున్నాను.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.